ఈ విజయ సంకల్ప యాత్రకు విచ్చేసి విజయవంతం చేసినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ మేము రాత్రి 6:30 వరకు బోధన్ చేరుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఇంత ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ సభని విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ సభని ముగిస్తున్నాం.
भारत माता की जय! भारत माता की जय!
మేము పోతాం. దయచేసి మన వెహికల్స్ అన్ని కూడా ఐలాపూర్ వెళ్ళాలి. ఐలాపూర్లో మీరు భోజనం ఉంది మీకు. ఐలాపూర్లో భోజనం చేసి మీరు వెళ్ళిపోండి. టీం మొత్తం మన ఆల్ రథాలన్నీ కూడా ఐలాపూర్లో మీరు భోజనం చేస్తారు, మేము వస్తాం మళ్ళీ కార్లో. సాయి, ఐలాపూర్లో ఎవరు వస్తారు?
అందరు పైసలు ఉన్నాయి, ఉన్నాయి కదా, పైసలు తీసుకుపోయిండు. 10 రూపాయలు అయితే 10 రూపాయలు, 50 అయితే 50. మీ దగ్గర పైసలు తీసుకు ఇంటి పంపిండు కదా ఆయన.
హాస్టళ్ళు, మంచి దవాఖాన్లు, మంచి రోడ్లు, మంచి డ్రైనేజీలు, మంచి గుళ్ళు కట్టిపిచ్చే బాధ్యత నా మీద వేసుకున్నాను, నా మీద వేసుకున్నాను. కాబట్టి ఈ ఒక్కసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచం కోరుకుంటుంది. నరేంద్ర మోడీ గారు ఉంటేనే మనం ఉంటాము అని చెప్పాను. ఈ కట్టు ఉండాలన్నా, బొట్టు ఉండాలన్నా, మీ ఇంతకుముందు కూడా చెప్పాను, మెట్టు ఉండాలన్నా, మంగళ సూత్రాలు ఉండాలన్నా, మంగళ హారతులు చేతిలో ఉండాలన్నా, ఇప్పుడు ఈ గంగాధర్, నాలుగు గంగాధర్ మీద బొట్టు ఉండాలన్నా, నొసలి మీద బొట్టు ఉండాలన్నా కమలం, కమలం, కమలం ఉండాల్సిందే. కమలమే ఈ దేశానికి రక్ష, ఈ కమలమే ఈ ధర్మానికి రక్ష, ఈ కమలమే నందిపేటకి రక్ష. కాబట్టి దయచేసి ఒక్కసారి జరిగే ఈ సంగ్రామంలో కమలం గుర్తుకు ఓటేసి మొత్తం ఆర్మూరు నియోజకవర్గం నుంచి 50,000 ఓట్ల మెజార్టీ ఇప్పించి మన సోదరుడు, మన బిడ్డ ధర్మపురి అరవిందాన్ని గెలిపించుకొని తెలంగాణకే తలమానికంగా నిలుద్దామని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండగుండాలి. మీ అండగంటే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు జరిగే ఈ సంగ్రామంలో, ఇప్పుడు జరిగే ఈ సంగ్రామంలో ఇక్కడ బీఆర్ఎస్ అనేది లేదు, కాంగ్రెస్ ఢిల్లీలో వచ్చేది లేదు. దయచేసి నన్ను ఈ మాట వినండి, కాంగ్రెస్ ఢిల్లీలో రాదు, బీఆర్ఎస్ ఇక్కడ రాదు, లేదు. కాబట్టి ఉన్నది ఒకటే ఒకటి, భారతీయ జనతా పార్టీ ఒకటే ఒకటి. ఈ దేశం ఉండాలా, ప్రపంచమంతా మన భారతీయుల గౌరవం నిలబడాలన్నా, ఈ దేశంలో మనం మానవత్వంతో బతకాలన్నా, గౌరవంగా బతకాలన్నా, అభివృద్ధి తెచ్చుకోవాలన్నా మనకున్నది నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి నా సోదరుడు కాబోయే కేంద్ర మంత్రి, కాబోయే కేంద్ర మంత్రికి బల్ల గుద్ది చెప్తున్నాను, నా సోదరుడు కేంద్ర మంత్రి అని. ఈడెవ్వడు ఎన్ని పిందెలు పెట్టినా ఢిల్లీకి వెళ్ళి రైలు తీసుకొస్తా డబ్బులు నా సోదరుడు కేంద్ర మంత్రి అవుతే. మాకు ఆ శక్తి ఉంది, ఆ దమ్ముంది, ఆ ధైర్యం ఉంది, ఆర్మూరు గడ్డ మీద పీల్చిన గాలిలో ఉన్న శక్తి ఉంది. కాబట్టి ఒక్కసారి 50, మొన్న ఎంత వచ్చింది? 30. ఇప్పుడు చెప్పాను తెలంగాణ అసెంబ్లీలో, 50,000 ఓట్లు ఇట్లా తీసుకొని రాకపోతే అప్పుడు 50,000 మెజార్టీ తీసుకొచ్చి తెలంగాణలో ఆర్మూర్ అంటే ఇది ఆత్మాభిమానము అలా గడ్డ అని నిరూపిద్దాము, ఇది BJP అడ్డా అని నిరూపిద్దాము. ఇక ముందు చెప్తున్నా, ఎక్కడ అమ్మ మీ అందరికి చెప్పాను, మీరేం టెన్షన్ పెట్టుకో, ప్రతి ఒక్క లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తానన్నాను, రేషన్ కార్డు ఇస్తాను. నన్ను నమ్మారు, ఓటేశారు. అందుకోసమే 2 నెలల తర్వాత కొడంగల్ వెళ్తున్నా. మీ అందరి ఆశీస్సులతోని, మీ అందరి ఆశీస్సులు ఉంటే అమహారారణ నిరాదీక్ష చేస్తున్న కొడంగల్లో. ఆర్మూర్ టు కొడంగల్ 10,000 ఇళ్ళన్న తీసుకొని వస్తా, నా పానమన్న తీసుకొని వస్తా. మీ ఆయుష్ ఉంటే బతికేస్తా, లేకపోతే 10,000 ఇల్లు తీసుకొని వస్తా. అది మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ బిడ్డకు మీ కొడుకు భావించి నన్ను మీ దీవెనలు ఇవ్వండి. నాకు మీరు తప్ప, ఈ ఆర్మూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు తప్ప ఇంకా ప్రపంచం లేదు. మీ బిడ్డ ఎట్లా పోరాడతారు చూడండి. నా కన్నీళ్ళు, కడుపు కోత అన్ని తీరాలంటే చూస్తున్నాను ఊర్లలో. ఇప్పుడు కూడా మొన్న కాక మొన్న 69 ఊర్లలో రోడ్లు శాంక్షన్ చేయించాను సెంట్రల్ గవర్నమెంట్ బతిమలాడి. నిన్న 30 కోట్లు తెచ్చాను, మళ్ళీ 30 కోట్లు. ఈ కొడుకులు కొల్లాపూరోడు, కొడంగలోడు, ఈడ ఓడిపోయిన తెల్లపాము, ఎందరు ఎన్ని రకాలుగా అడ్డు పెట్టినా నేను ఆర్మూరు ప్రజల గురించి చావనన్న చేస్తా, కానీ ఎట్టి పరిస్థితి కాంప్రమైజ్ గాను. ఈరోజు దయచేసి మీరు మనసులో అనుకోండి, మీరు ప్రతి ఊరికి వెళ్ళి వచ్చిర్రు, మీ ఊర్లలో తెలుసు, ఓడు లేడు ఇప్పుడు, ఆడి బామరిది లేడు, ఈడి తమ్ముడు లేడు, ఈడి చుట్టం లేడు, ఈడు బెదిరించడం లేడు. మీరు నిజంగా చేతుల మీద వేసుకోండి, మీ హృదయం మీద చేతేసుకొని చెప్పండి. నందిపేటలో 20 ఊర్లు, దొంకేశ్వర్లో 13 ఊర్లు, 33 ఊర్లలో ఇంకా భయం అనేది పోయింది. ఈరోజు స్వచ్ఛంగా స్వేచ్ఛగా బతుకుతున్నారు మీరు. నాకు కావాల్సింది ఇదే. జై శ్రీరామ్. కొడుకులకు, కాంగ్రెస్ వాళ్ళకు గుండెల్ల గుండెల్ల గుణపాలు దిగాల జై శ్రీరామ్ అంటే. ఆడు పోయిండు నల్లపాము, ఇక ఒకటి తెల్లపాము తిరుగుతున్నాడు, ఆడు గుండెల దిగాలంటే దానికి జై శ్రీరామ్ ఒక్కటే సమాధానం. ఈరోజు విజయ సంకల్ప యాత్రలో భాగంగా నా ఊరు, నా గడ్డ, నన్ను దీవించిన గడ్డ, నన్ను ఆశీర్వదించిన గడ్డ, నా విజయంలో ముఖ్య పాత్ర వహించిన నా నందిపేట ప్రజలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను నందిపేటకు రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎవరు చూసినా ముఖంలో భయం ఉండేది. ఎవరి ముఖం చూసినా ఒకళ్ళు చూస్తే భయపడేటోళ్ళు, మాట్లాడేటోళ్ళు కాదు. నేను ఫస్ట్ రోజు వచ్చిన రోజు అన్న, ఇల్లు మన నందిపేటలో అంతా మూగోళ్ళు ఉంటారా అని నేను అన్నా. అంటే ఎవరు మాట్లాడతలేరంటే అన్న, ఈడ ఒక రకమైన సమస్య ఉన్నది, ఇంటికి ఒక్కోటి రౌడీ ఉన్నాడు, వీళ్ళకి ఎవరు సమాధానం చెప్పేటట్టు లేడు. ఆ రోజు మీకు మాట ఇచ్చాను, ఎవరిని ఉంచా, ఈ నందిపేట కాదు, ఈ నందిపేట చుట్టుపక్కల కూడా ఆ నల్లపాముగాడు అని మనుషులు ఒక్కొక్కరిని ఒక్కరిని ఒక్కరిని ఉంచా అని చెప్పిన. ఈరోజు ఆ యుద్ధం ముగిసింది. మీకు చెప్పిన మాట ప్రకారం 3 నెలలు అయింది. మీరు ఆశీర్వదించిన బిడ్డ ఎమ్మెల్యేగా ఏ రోజన్నా నా తమ్ముడు వచ్చిండా, నా అన్న వచ్చిండా, నా బంధువులు వచ్చిండ్రా, పల్లె గంగారెడ్డి లాంటి వాళ్ళు, మా భారతమ్మ లాంటి వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమన్నా అధికారం చూపించిండ్రా? ఎవరి బతుకులు వాళ్ళని బతుకుమన్నా. కాంగ్రెస్ లేదు, టీఆర్ఎస్ లేదు, BJP లేదు, ప్రజలంతా ఒకటే. కులం లేదు, మతం లేదు, అందరికీ నేనున్నాను, అందరికీ నేను మీ బిడ్డనని చెప్పాను. ఈరోజు ఒక్కడన్నా భయపెట్టేవాడు లేడు, బాధ పెట్టేవాడు లేడు. ఇప్పుడు ఉన్నదల్లా అభివృద్ధి ఒక్కటే. ఈరోజు నందిపేట స్కూల్ వెళ్ళి చూడండి, నా నుంచి ఒక్క గంటలో ప్రాబ్లం సాల్వ్ చేశాను. కిచెన్ లేకపోతే కిచెన్ కట్టించాను. ఎన్ని కావాలంటే అన్ని స్కూల్ సొంత డబ్బులతో స్కూళ్ళలో పిల్లలకు, ఆడపిల్లలకు బాత్రూమ్లు కట్టిస్తున్నాను. ఇక్కడ అవినీతి లేకుండా, అరాచకం లేకుండా మొత్తానికి మొత్తం క్లీన్ చేశాను. ఈరోజు చెప్తున్నాను, ఊరు ఊరుకు మీకు మాట ఇచ్చాను, ఊరు ఊరుకు ఇల్లు కట్టిస్తాను చెప్పాను. ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పిస్తానన్నాను, ప్రతి ఒక్కరికి రేషన్ ఇప్పిస్తానన్నాను. ఈ 2 నెలల నుంచి ఏది ప్రతి పనికి అడ్డం పడుతున్నారు. కొడంగలోడు ఒక్కడు, కామారెడ్డిలో ఓడిపోయినాడు ఒక్కడు, కొల్లాపూరోడు ఒక్కడు, ఈడొక్కడు నకిలీ డాక్టర్ ఉన్నాడు, 2 సార్లు ఫెయిల్, నేనే ఎంబీబీఎస్ డాక్టర్ అంటున్నాడు. కాబట్టి చెప్తున్నాం, ఈ పార్లమెంట్ ఎలక్షన్లు కాగానే, చలో కొడంగల్ అనే కార్యక్రమం చేపట్టాను. చలో కొడంగల్, రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ కొడంగల్లో ఎన్ని స్కూళ్ళు ఉంటే నా నందిపేటలో అన్ని స్కూళ్ళు కావాలి, నా ఆర్మూర్లో అన్ని స్కూళ్ళు కావాలి, నీ కొడంగల్లో ఎన్ని ఇళ్ళు ఉంటే అన్ని ఇళ్ళు నాకు కావాలి. ఈ 3 నెలల్లో 3000 కోట్లు దోసుకపోయిన ముఖ్యమంత్రి ఆ కొడంగల్కు. ఈ 2 నెలల ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మనం ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా సోదరుడు చెప్పిండు అభివృద్ధి, ఈ ఆడతల్లుల మరుగుదొడ్లు కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఇప్పుడుండే ఈ రోడ్డు కావచ్చు, ప్రతి పిల్లలకు అక్కడ గ్రామాలలో వైకుంఠధామాలు కావచ్చు, ప్రకృతి వనములు కావచ్చు, ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ఇచ్చిన పథకాలే. మూడోది ధర్మం. ధర్మం గురించి మాట్లాడాడు సోదరుడు. మనం ఎన్ని రోజులు ఈ ధర్మాన్ని నమ్ముకుంటావో ధర్మాన్ని మనం కాపాడుతుంది. నన్ను ఎట్లా కాపాడిండ్రు, అరవింద్ని చూసి రాకేష్ రెడ్డిని ఎట్లా గౌరవించిండ్రు, నా తల ఎట్లా తిత్తిండ్రు. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ చూసినా రాకేష్ అన్న, రాకేష్ అన్న, రాకేష్ అన్న అంటున్నారు. అది మీరిచ్చిన ఆశీర్వాదం. ప్రజల సమస్యల మీద పోరాడుతున్నాం. తెలంగాణ అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందరూ బయటకు వచ్చి అన్న ఇంతవరకు చూడలేదు, మీ తాత ఎమ్మెల్యేనా మీ నాన్న ఎమ్మెల్యేనా ఇంత మంచిగా మాట్లాడుతున్నావు అన్నారు. కాదు, నేను నందిపేట లాంటి గ్రామాల్లో పుట్టిన ఒక బిడ్డని కాబట్టి నాకు సమస్యలు తెలుసు. మీ